శ్రీమన్నారాయణుడు వైకుంఠం విడిచి భూలోకం చేరిన తర్వాత నారద మహర్షి వచ్చి శ్రీనివాసునికి నమస్కరించాడు. శ్రీనివాసుడు నారద మహర్షిని గౌరవించి ఉచితాసనంపై కూర్చుండబెట్టాడు. నారదుడు శ్రీనివాసుని చూసి, అత్తజన రక్షక పరంధామ, త్రేతాయుగంలో వేదవతికి ఇచ్చిన మాట నేడు చెల్లించుటకు సమయం ఆసన్నమైనది. నీ కళ్యాణ వేడుకను చూచు భాగ్యము కలిగించినందుకు నేను ధన్యుడైతిని అనగా శ్రీనివాసుడు చింతాక్రాంతుడై, నారద, కళ్యాణమునకు కావలసిన ధనము నా దగ్గర లేదు. లక్ష్మి లేనందువల్ల చిల్లి కవ్వ కూడా ప్రస్తుతం లేనివాడనైతిని. ఈ పరిస్థితిలో ఏమి చేయుటకు పాలు పోవడం లేదు. తగిన ఉపాయం చెప్పవలసిందని కోరాడు. అందులకు నారద మహర్షి, వనజభ, ఎందులకు చింతిస్తున్నావు? నీకు కావలసిన ద్రవ్యమును కుబేరుని వద్ద అప్పు తీసుకునవచ్చు కదా అని సలహా ఇచ్చాడు. శ్రీనివాసుడు ఆలోచించి గరుత్మంతుని రప్పించి కుబేరునకు వర్తమానం పంపాడు. గరుత్మంతుడు క్షణకాలంలో కుబేరుని వద్దకు చేరుకున్నాడు. నారదుడు కుబేరునితో, కుబేరా, ఈ వైశాఖ శుద్ధ దశమి నాడు శ్రీవారికి వివాహం జరుగుచున్నది. అది నీకు తెలిసిన విషయమే కదా. అందులకు నీవు కొంత ధన సహాయం చేయవలసిందిగా కోరుతున్నాము. అందులకు కుబేరుడు సంతోషించి మూడు వేల మూడు వందల అరవై ఐదు నాలుగు కోట్ల రామనిష్కములు నిచ్చి పత్రం రాయించుకున్నాడు. ఇందుకు సాక్షులుగా బ్రహ్మ, ఈశ్వర, అశ్వత్థాములు సంతకాలు పెట్టారు. శ్రీనివాసుడు కుబేరుని చూసి, భక్త కుబేరా, నువ్వు ఇచ్చిన ధనమును కలియుగములో వడ్డీ చెల్లించుతూ కలియుగాంతము వడ్డీ అసలు మొత్తము చెల్లిస్తానని చెప్పాడు. నారదుడు కుబేరుని మిక్కిలి సంతోషించి స్వామివారి వద్ద సెలవు తీసుకుని ఇద్దరు వెళ్ళిపోయారు. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మరికొంతమందికి షేర్ చేయండి.